హలో అండి, ఈ కుర్తా సెట్ నేను meeshoలో తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 670 రూపీస్ పడింది అంతే. ఈ కుర్తా సెట్ మీకు కూడా కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. Thanks for watching, bye bye. Hello అండి, ఈ కుర్తా సెట్ నేను meeshoలో తీసుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. నాకు ఈ సెట్ వచ్చేసి 382 రూపీస్ పడింది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. బయట ఎక్కడ కూడా అసలు 3 పీస్ సెట్ రావడం కష్టం అండి ఈ ప్రైస్కి. మీలో ఎవరికైనా ఈ కుర్తా సెట్ కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇటువంటి రివ్యూస్ ఇంకా మన ఛానల్లో ఎన్నెన్నో రాబోతున్నాయి కాబట్టి మన ఛానల్ని ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టినా అది మీ దాకా వస్తుందన్నమాట. అలాగే ఈ కుర్తా సెట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు కూడా కొనుక్కోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ పంపిస్తాను. నేను ఈ కుర్తా సెట్ ఆర్డర్ పెట్టేటప్పుడు నాకు దీని క్లాత్ కాటన్ అని చూపించలేదండి, కానీ డెలివరీ అయిన తర్వాత ఇది ప్యూర్ కాటన్గా వచ్చింది. ఎలా ఉందో మీరే చెప్పాలి మరి. Bye bye. Hello అండి, నేను meeshoలో ఒక టాప్ తీసుకున్నాను. అది మీతో షేర్ చేసుకుందామని వీడియో షూట్ చేస్తున్నాను. ఎందుకంటే ఒకవేళ నచ్చిందనుకోండి మీరు కూడా ఆర్డర్ పెట్టుకుంటారు కదా, అందుకని నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఈ టాప్ నాకు 222 రూపీస్ పడింది. కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీలో ఎవరికైనా ఈ టాప్ కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ ఇస్తాను. మనందరికీ తెలుసు meeshoలో చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే డ్రెస్సెస్ దొరుకుతాయని. క్లాత్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంది, డ్రెస్ కూడా లైట్ వెయిట్ ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే ఇంక అసలు చెప్పొద్దు, అంత బాగుంది. చూస్తున్నారు కదా. ఇంకా మనకి ఇక్కడ ఎలాస్టిక్ కూడా ఇచ్చారు చూడండి, ఎంత బాగా ఫిట్టింగ్ కరెక్ట్గా సరిపోయింది ఎలాస్టిక్ ఇవ్వడం వల్ల. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వెళ్ళి కొనేసుకోండి, బాగుంది. Bye bye. Hello అండి, meeshoలో ఈ టాప్ తీసుకున్నాను. 188 రూపీస్ పడింది. మీలో ఎవరికైనా ఈ టాప్ కావాలంటే కామెంట్ సెక్షన్లో నాకు లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టాప్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బాగానే వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు క్లాత్ కాటన్ క్లాత్ వస్తుందని. ఒకవేళ మీరు కొనుక్కోవాలనుకుంటే ఖచ్చితంగా లింక్ అని కామెంట్ చేయండి. లింక్ అని ఎందుకు చెప్తున్నానంటే మీరు డైరెక్ట్గా కూడా వెళ్ళి యాప్లో కొనుక్కోవచ్చు, కానీ కొన్ని కొన్నిసార్లు కాటన్ అని చూపించిన కుర్తీ కూడా ఆర్డర్ చేశాక కాటన్ క్లాత్ రావట్లేదండి. అందుకని నేను లింక్ ప్రొవైడ్ చేస్తానని చెప్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా లింక్ అడగండి. 188 రూపీస్కి ఇంత మంచి క్లాత్ వస్తుందని మాత్రం నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను ఈ వీడియోలో ఈ డ్రెస్ వేసుకొని కూడా చూపిస్తాను, చూడండి ఎలా ఉంటుంది ఏంటి అనేది. మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. ఈ సమ్మర్లో అయితే మాత్రం ఈ కుర్తీ బెస్ట్ అని చెప్తాను నేనైతే. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. Thanks for watching. Bye bye.